హాయ్, హలో, తెలంగాణ రాష్ట్ర ప్రజలు నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. సో ఈరోజు తెలంగాణ తెలుగు వెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. న్యూయార్క్లో మోడీ సభ, భద్రత కట్టుదిట్టం. అమెరికాలో పర్యటిస్తున్న మోడీ నేడు న్యూయార్క్లో ప్రవాస భారతీయులతో సమావేశం. అతివాద గ్రూపులతో ముప్పు పొంచి ఉందన్న నేపథ్యంలో భద్రత కట్టుదిట్టం. ప్రధాని నరేంద్ర మోడీ 3 రోజుల పర్యటన నిమిత్తం అమెరికాలో ఉన్న సంగతి తెలిసిందే. అగ్రరాజ్యంలో మోడీ పర్యటనకు ప్రవాస భారతీయుల నుంచి విశేష స్పందన లభిస్తుంది. కాగా ఆదివారం నాడు న్యూయార్క్లో మోడీ సభ నేపథ్యంలో భారీ భద్రత ఏర్పాటు చేశారు. ప్రవాస భారతీయులను ఉద్దేశించి ప్రధాని మోడీ న్యూయార్క్లోని యూనియన్ డెల్లో నసాపు కాలేజియంలో ప్రసంగించనున్నారు. మోడీ కార్యక్రమాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ ఇండోర్ ఆడిటోరియం పరిసరాల్లో భద్రత కట్టుదిట్టం చేశారు. సో ఎక్కడైతే అక్కడ ప్రవాస భారతీయులని ఎక్కడైతే మరి ఇండియాకి చెందినటువంటి అక్కడ అమెరికాలో వర్క్ చేయడం జరుగుతుంది, విద్యావంతులు అయితేనేమి అక్కడ ఉన్నటువంటి యువతను కూడా అక్కడ ఉద్దేశిస్తూ మాట్లాడడం జరుగుతుంది. సో ఆ నేపథ్యంలో ఎంతోమంది అక్కడ చేరుకోవడం జరుగుతుంది. కాబట్టి ఏ విధమైనటువంటి భద్రతా చర్యల లోపం లేకుండా అక్కడ ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ పటిష్టమైనటువంటి బందోబస్తుని నరేంద్ర మోడీ గారి సభకు ఏర్పాటు చేయడం జరిగింది. అమృత్ టెండర్లో తప్పు జరగలేదని నిరూపిస్తే రాజకీయ సన్యాసం చేస్తా. ఇవన్నీ బేకార్ మాటలు బంద్ చేస్తే బాగుంటది. సో మీరు ఏ తప్పులైతే చేసినారో చేయలేదని చెప్పేసి ఒప్పుకోరి గుడ్ల జోరు పచ్చిబట్టలతోని ఉన్నటువంటి మీడియా వ్యవస్థలకు వెళ్ళి తప్పుకుంటాము. ఉన్నటువంటి జర్నలిస్టులు ఎంతో మంది ఆరోపిస్తున్నారు కదా, సో మీరు తప్పు చేయలేదని ఒప్పుకోరి, మేము మీడియా సంస్థల నుంచే మేము తప్పుకుంటాం. మీరు ఎన్నెన్ని స్కాములు చేసినారు, కాళేశ్వరం స్కాము, కోట్ల రూపాయల స్కాము, ప్రజాధనాన్ని కొల్లగొట్టుకున్నారు, అక్రమంగా సంపాదించుకున్నారు ప్రజాధనాన్ని. ఏది దళిత బంధు స్కాము, గొర్రెల స్కాము, బర్ల స్కాము, బీసీ బంద్ అంటారు, దళిత బంధు అంటారు, డబుల్ బెడ్రూమ్లు, కళ్యాణ లక్ష్మిలు, సీఎం రిలీఫ్ ఫండ్లలో ఎన్ని కోట్ల రూపాయలు స్కాములు చేసినారు. అది చేయలేదు. గుడ్ల జోరు పచ్చిబట్టలతో ఒప్పుకోరు, అట్లా కూడా ఒప్పుకుంటారు మీరు. ఉన్నది ఒక జీవితము, ఎందుకు దోసుకోవద్దని చెప్పేసి మీరు అనుకుంటారు. రాజకీయ సన్యాసం చేస్తావు నువ్వు. మీ బావది ఏమైంది? పెట్రోల్ పోసుకుంటాడని అగ్గిపెట్ట దొరకది, అగ్గిపెట్ట హరీష్ రావు అని పేరు పెట్టిరు. అందుకే అమృత్ టెండర్లో తప్పు జరగలేదని నిరూపిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటానని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సవాల్ విసిరారు. వెంటనే సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. మంత్రి పొంగులేటి సవాల్ను స్వీకరిస్తున్నానని చెప్పారు. అమృత్ టెండర్లలో తప్పు జరగలేదని నిరూపిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటానని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సవాల్ విసిరారు. వెంటనే సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపిస్తారు. మీ మీద కూడా జరిపించాలి. పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద తప్పు చేస్తే తన మీద కూడా చర్యలు తీసుకోవాలి, మీ మీద కూడా చర్యలు తీసుకోవాలి. ఇంకా ప్రాసెసింగ్లు ఉంది. అందరూ మూటములు చదువుకొని చక్కగా ఉండి. ఇప్పుడు కవిత కనితే లిక్కర్ స్కామ్ లో వేసి వచ్చింది, ఇక మీరు కూడా రెడీగా ఉండాలి. రెడీగా ఉండి రాజకీయ సన్యాసం చేయరు అందరు. కేసీఆర్ వద్దంటున్న ప్రతిపక్ష నేత హోదా హరీష్ రావుకు దక్కుతుందేమోనని కేటీఆర్ భయం. మంత్రి కోమటిరెడ్డి విపక్ష నేత హోదా కోసం కేటీఆర్ హరీష్లు పోటీ పడుతున్నారని కోమటిరెడ్డి. కేటీఆర్ కుటుంబం గొడవలతో ఫ్రస్ట్రేషన్ కు గురవుతున్నారని ఎద్దేవా. కేటీఆర్ చిన్న పిల్లాడేం కాదని ఆలోచించి మాట్లాడాలని హెచ్చరిక. ఏదైతే ప్రతిపక్ష హోదా ఉందో దాని గురించి కూడా కొట్లాడుతున్నట్టుగా మనకి ఇక్కడ లొల్లి ఫామ్ హౌస్ లో లొల్లి జరుగుతుంది ఎర్రవల్లిలా. ఆ కాకనేమో రెస్ట్ తీసుకుందాం, ప్రశాంతంగా ఉందాము, అని చెప్పేసి అనుకుంటే ఆడ కూడా లొల్లి కార్యక్రమాలు రోజు జరుగుతున్నాయి. ప్రతిపక్ష హోదా ఏంది, పార్టీ డెవలప్మెంట్ ఎట్లా కృషి చేయాలి, గ్యారేజ్లో ఉన్న కార్ని మళ్ళీ రోడ్డు మీదకి ఎట్లా తీసుకురావాలని చెప్పేసి కాక ఆలోచనలు ఉంటాయి. ఇక పార్టీల పంచాదులు, నాయకుల పంచాదులు ఇవేమో పైన మొత్తం కాక పాపం నిమ్మలం లేకుండా అవుతున్నట్టుంది కేసీఆర్ కాక. భోజనం ప్యాకెట్లో చిట్టెలుక, విమానం అత్యవసర ల్యాండింగ్. తెలుగు ఒక చిన్న ఎలుక కారణంగా విమానాన్ని అత్యవసరంగా ల్యాండ్ చేయడం గురించి ఎప్పుడైనా విన్నారా? కానీ నార్వేలో అదే జరిగింది. చిట్టెలుక కారణంగా విమానాన్ని అత్యవసరంగా ల్యాండ్ చేయాల్సి వచ్చింది. ఏదైతే ఈ ఎలుక వల్ల ఎందుకు ల్యాండ్ చేయాల్సి వచ్చిందంటే అటు ఇటు పోయి ఏదైనా ఇంజన్లలో పోయి ఏదైనా వైర్ కట్ చేసింది అనుకో చాలా ఇబ్బంది అవుతుంది. సో అది ముందే కాకుండా ఉన్నటువంటి ప్రయాణికుల ప్రాణాలు దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి ముందే గైడ్లైన్స్ ఉంటాయి. ఏ మాత్రం చిన్న సాంకేతిక లోపం వచ్చినా కానీ, ఏ మాత్రం డిస్టర్బెన్స్ వచ్చినా కానీ వెంటనే దగ్గర ఉన్నటువంటి ఆ ఎయిర్పోర్ట్స్లకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ల్యాండింగ్ చేయాలని చెప్పేసి. సో ఆ ఎలుక కారణంగా ఇబ్బంది తలెత్తుతుందేమో, సో ఏదైనా మెషిన్లకు పోయి ఆ వైర్ కటింగ్ కానీ ఏదైనా సాంకేతిక లోపం స్తంభించిపోతుంది అని చెప్పేసి ఆ విధంగా మరి ఎలుకతోని విమానం ఆగిపోయింది. ఇక చూసుకోవాలి ఎట్లా ఎలుక అసలు ఎట్లా వచ్చింది లోపలికి, ఇవన్నీ చర్యలు తీసుకుంటుంటారు. ఇక అది ఊకే మేము ఊకోరు. ఆ ఎలుక వచ్చినా కానీ దాని మీద చర్యలు దాని మీద అంటే అది ఏ కారణంగా వచ్చింది, ఎవరి నిర్లక్ష్యం వల్ల వచ్చింది లోపలికి అనే దానిపై కూడా స్పష్టత కోరుకుంటారు వారు, అసలు ఎక్కడ మిస్టేక్ జరిగింది అని చెప్పేసి. ఎందుకంటే నెక్స్ట్ టైం కాకుండా ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా. పశ్చిమ బెంగాల్ కాంగ్రెస్ చీఫ్ గా శుభాంకర్ సర్కార్ అధీర్ రంజన్ ఎలా స్పందించారంటే, ఆ పశ్చిమ బెంగాల్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా శుభాంకర్ సర్కార్ను ఆ పార్టీ నియమించింది. గతంలో ఈశాన్య రాష్ట్రాలకు ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ఆ కార్యదర్శిగా ఉన్న ఆయన ప్రస్తుత అధ్యక్షుడు అధీర్ రంజన్ చౌదరి స్థానాన్ని భర్తీ చేశారు. కోల్కతా ఆ పశ్చిమ బెంగాల్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా శుభాంకర్ సర్కార్ను ఆ పార్టీ నియమించింది. గతంలో ఈశాన్య రాష్ట్రాలకు ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ కార్యదర్శిగా ఉన్న ఆయన ప్రస్తుత అధ్యక్షుడు అధీర్ రంజన్ చౌదరి స్థానాన్ని భర్తీ చేశారు. సో అక్కడ ఉన్నటువంటి స్థానాన్ని కైవసం చేసుకోవడం జరిగింది. కాళేశ్వరం వృధా ప్రాజెక్టు కాదని కాంగ్రెస్ ప్రభుత్వమే నిరూపించింది. మాజీ మంత్రి హరీష్ రావు. ఎల్లంపల్లి ప్రాజెక్టు తామే పూర్తి చేశామని మంత్రి పొన్నం ప్రభాకర్ గొప్పలు చెప్పుకోవడంలో విడ్డూరంగా ఉందని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. సమైక్య రాష్ట్రంలో కాంగ్రెస్ పాలనలో వివక్షకు గురై పెండింగ్ ప్రాజెక్టుగా మిగిలిన ఎల్లంపల్లి ప్రాజెక్టును బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తి చేసి వినియోగంలోకి తీసుకొచ్చిందన్నారు. విషయాన్ని మర్చిపోతున్నారని విమర్శించారు. ఎల్లంపల్లి ప్రాజెక్టు తామే పూర్తి చేశామని మంత్రి పొన్నం ప్రభాకర్ గొప్పలు చెప్పుకోవడం విడ్డూరంగా ఉందని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. ఇప్పుడు గత ప్రభుత్వాలు బీఆర్ఎస్ పార్టీ లేక మరి కాంగ్రెస్ ప్రభుత్వం స్టార్ట్ చేసినటువంటి ఆ గవర్నమెంట్ ఫామ్ కాకపోవడంతో బీఆర్ఎస్ రావడంతో వాళ్ళది ఉంటాయి, ఓపెనింగ్ మాత్రం వాళ్ళది ఉంటాయి. ఏది దాన్ని స్థాపించడం, పూజా కార్యక్రమాలు చేయడము, కానీ శిలాఫలకాలు మాత్రం మీ ఉంటాయి. అది ఎట్లా కరెక్ట్? మరి మీరు చేసింది ఏంటప్పుడు? హరీష్ రావు గారు ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో స్టార్ట్ అయినటువంటి ఆ పనులు ఏవైతే ఉంటాయో వాటిని మీరు ఓపెనింగ్ చేసి శిలాఫలకాల మీద మీ పేర్లు వేసుకున్నారు.
ఈ ముచ్చటైతే చెప్పారు. కేంద్ర మంత్రి హెలికాప్టర్ కు ఇంధనం కొరత, రోడ్డు మార్గంలో ప్రయాణించిన రాజ్నాథ్. ఆ రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ హెలికాప్టర్ ఇంధనం కొరతతో నిలిచిపోయింది. దీంతో చేసేదేం లేక కేంద్ర మంత్రి ఆ రోడ్డు మార్గంలో ప్రయాణించారు. బీజేపీ చేపట్టిన పరివర్తన ర్యాలీలో భాగంగా రాజ్నాథ్ సింగ్ శనివారం జార్ఖండ్ లోని గాడ్వాల్ కు చేరుకున్నారు. అక్కడ సభలో ప్రసంగించిన తర్వాత మంత్రి ఉత్తరప్రదేశ్ లోని వారణాసికి వెళ్లేందుకు సిద్ధమయ్యారు. అయితే హెలికాప్టర్లో ఇంధనం అయిపోయిందని సిబ్బంది చెప్పారు. ఇంధనం తీసుకువస్తున్న ట్యాంకర్ సమయానికి అక్కడికి చేరుకోలేదన్నారు. దీంతో సుమారు గంట సేపు ఎదురు చూసిన రాజ్నాథ్ సింగ్ ఆ తర్వాత కారులోనే వారణాసికి బయలుదేరారు. పరివర్తన సభ జరిగిన గాడ్వాల్లోని వంశీధర్ నగర్ నుంచి వారణాసికి సుమారు 200 కిలోమీటర్ల దూరం ఉంటుంది. కేంద్ర మంత్రి రాజ్నాథ్ తో ఆ సమయంలో మరో మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ కూడా ఉన్నారు. కాగా మంత్రి రాజ్నాథ్ సింగ్ హెలికాప్టర్ కు ఇంధన కొరత ఏర్పడడంతో అధికారులు స్పందించారు. కేంద్ర మంత్రి ఉపయోగించిన హెలికాప్టర్ ఓ ప్రైవేటు సంస్థదని జార్ఖండ్ డీసీపీ వివరణ ఇచ్చారు. డీజీపీ వివరణ ఇచ్చారు. ఇంధనం తీసుకొస్తున్న ట్యాంకర్ మార్గ మధ్యలో నిలిచిపోవడంతో ఈ ఇబ్బంది కలిగిందని తెలిపారు. సో ఇక్కడైతే కేంద్ర మంత్రికి ముందస్తుగా అన్ని చర్యలు చేపట్టాలి, కానీ ఆ కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ గారి హెలికాప్టర్ ఇంధనం లేకపోవడంతో మరి ఆన్ రోడ్ వేస్ లో మరి వేరే దగ్గరికి వెళ్ళడం జరిగింది. సో అన్ని కేంద్ర మంత్రి కాబట్టి ప్రతి ఒక్కటి అన్ని ముందస్తుగా అన్ని చర్యలు తీసుకొని చేస్తే బాగుంటుంది. అతి తక్కువ కాలంలోనే కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత, బండి సంజయ్. అతి తక్కువ కాలంలోనే కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. అతి తక్కువ కాలంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ అన్నారు. కరీంనగర్లో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణ సభ్యత్వ నమోదు కార్యక్రమం వేగవంతంగా జరుగుతుందని, వన్ నేషన్ వన్ ఎలక్షన్స్ కి కేంద్రం కట్టుబడి ఉందన్నారు. అమృత్ పథకం అక్రమాలపై ఫిర్యాదు చేస్తే కేంద్రం విచారిస్తుందని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ అవినీతిలో కూరుకుపోయిందని, కొంతమంది కాంగ్రెస్ మంత్రులు, ఎమ్మెల్యేలు అవినీతికి పాల్పడుతున్నారని ఆరోపించారు. ఎంఐఎం పార్టీకి కాంగ్రెస్ ప్రభుత్వం భయపడుతుందన్నారు. హైడ్రాకి వ్యతిరేకం కాదని నిష్పక్షపాతంగా కూల్చివేతలు జరగాలన్నారు. తిరుమల లడ్డు కల్తీ వివాదంపై కూడా కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా దృష్టికి సారించారని, ఇలాంటివి పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామన్నారు. ఖచ్చితంగా మరి ఏదైతే మీరు కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో కోల్పోయింది ఈనాడు ఆ వ్యతిరేకత మొదలైంది అంటున్నారు. సో బీజేపీ పార్టీని ఎట్లా ఉనికి మళ్ళా తీసుకొచ్చే విధంగా బండి సంజయ్ గారు గతంలో బీజేపీ పార్టీని ఒక స్టేట్లో గవర్నమెంట్ ఫామ్ చేసే విధంగా ఉండే, కానీ మీ లోపం వల్ల ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఆ కవిత పైన యాక్షన్ తీసుకోకుండా ఉన్నటువంటి కేసీఆర్ అక్రమాస్తులు కొల్లగొట్టిండని చెప్పేసి అనడము, అరెస్టు చేయకపోవడం వల్ల ప్రజల్లో వ్యతిరేకత అనేది మొదలైంది. సో ఆ విషయం మీద మరి బీజేపీ పార్టీని మరలా ప్రజల్లో ఉనికి ఎట్లా తీసుకురావాలి? సో కాంగ్రెస్ పార్టీ మీద పోయిందని చెప్పేసి మీరు అంటున్నారు. సో ప్రజల్లో ఏ విధంగా ఉందో ప్రజలు తెలుసుకుంటారు. ఎలక్షన్, స్థానిక సంస్థల ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి. సో బీజేపీ పార్టీని ఎట్లా ఉనికి తీసుకురావాలో ఆలోచించండి. ఇరాన్ బొగ్గు గనిలో పేలుడు, 30 మంది కార్మికులు దుర్మరణం. మిథేన్ గ్యాస్ లీక్ కారణంగా పేలుడు, 17 మంది కార్మికులు తీవ్ర గాయాలు. సో ఇది అక్కడ జరిగినటువంటి పేలుడు కారణంగా మరి 30 మంది కార్మికులు మరణించారు, 17 మంది కార్మికులు తీవ్ర గాయాలయ్యాయి. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం తెలుగు వెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.